హనుమంతుని పుట్టుకలోనే ఒక రహస్యం ఉంది. ఆయన తల్లి అంజనాదేవి అందరికీ తెలుసున్నదే. కానీ ఆవిడ పూర్వజన్మలో పుంజిక స్థల అని అప్సరస. ఆవిడ మొదటి జన్మ అంజనాదేవి కంటే ముందు జన్మ పుంజిక స్థల. ఆవిడ కూడా పాలసముద్రంలోంచి పుట్టిన అరవై వేల మంది అప్సరసల్లో ఒక ఆవిడే. ఆవిడే తర్వాత జన్మలో అంజనాదేవిగా పుట్టి కేసరి అనే వానరశ్రేష్ఠుణ్ణి పెళ్లి చేసుకుని ఆ దాంపత్య బంధం ఫలంగాను ఆ పైన వాయుదేవుని వరప్రసాదంగాను హనుమంతుణ్ణి కందావిడ. ఎందుకింత జరిగింది అంటే, ఈ పుంజిక స్థలని రావణాసురుడు దుర్మార్గుడు బలాత్కారం చేశాడు అప్సరసగా ఉండగా. ఆవిడేం చెయ్యలేకపోయింది, బలాత్కారానికి తలొగ్గాల్సి వచ్చింది. కానీ కక్ష మనస్సులో ఉండిపోయింది, కోపం, నేనేం చేయలేకపోతున్నా, నేనేం చేయలేకపోతున్నా, ఈ దుర్మార్గుడికి వశమైపోవలసి వచ్చింది. వీడిలా ఎంతమందిని మింగేస్తాడు, ఎంతమంది శీలాలను నాశనం చేస్తాడు, ఎన్ని సంసారాలు కూల్చేస్తాడు, వీడికి చావు అనేది లేదా? అసలు బ్రహ్మదేవుడు లాంటి వాళ్ళు ఇలాంటి వాళ్ళకి ఎందుకు వరాలు ఇస్తారు? ఇచ్చింది వరమా కండ కావరమా అని ఆవిడ మనస్సులో బాగా కోపం పెంచుకుని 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 ఆవిడే అంజనాదేవిగా జన్మించింది. ఆ అంజనాదేవికే ఆంజనేయ స్వామి జన్మించాడు.